ఆదిలాబాద్ జిల్లాలో భూమాఫియా రెచ్చిపోతుంది. A one Ramesh Sharma, A two మామూలు పోలీసులు అరెస్ట్ చేయగా మిగిలిన నిందితులు పరారీలో ఉన్నారు. అమ్మేసిన భూమిని తిరిగి నకిలీ పత్రాలు సృష్టించి నిందితుడు మోసం చేశాడు. నిందితుడికి భూమాఫియా ముఠా సహకరించింది. రెండు వేల ఇరవై రెండులో ఆర్థిక నేరాలు జరిగిన కారణంగా మనోజ్ కుమార్ అగర్వాల్ తనఖా పెట్టిన భూమిని ఈడీ స్వాధీనం చేసుకుంది. స్థలానికి కాపలాగా ఉన్న రిటైర్డ్ ఎస్ఐ రాములతో పాటు సెక్యూరిటీ సిబ్బందిని బెదిరించిన ముఠా భూమిని వారి ఆధీనంలోకి తీసుకుంది. ప్రభుత్వ ఫారెస్ట్ భూములతో పాటు ఎస్బీఐ, మార్ట్గేజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆధీనంలో ఉన్న స్థలాల్ని కబ్జా చేసి క్యాష్ చేసుకుంటున్నారు. తాజాగా ఇద్దరు రియల్టర్లు అరెస్టు కాగా మరో ఎనిమిది మందిపై కేసులు నమోదు కావడం ప్రకంపనలు సృష్టించాయి. పరారీలో A three Yatendranath, A four Hitendranath, A five Rakesh Sharma, A six Manoj Kumar Agarwal, A seven Poonam Vyas, A eight Anupam Vyas, A nine surveyor Shivaji ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు.
రైట్, ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో భూ మాఫియా రెచ్చిపోతుంది. భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రభుత్వ ఆధీనంలో కావచ్చు, మిగతా వేరే వ్యక్తుల దగ్గర ఉన్న భూములన్నింటినీ కూడా కబ్జా చేసి కోట్లాది రూపాయలు దండుకుంటున్న పరిస్థితి ఉంది. తాజాగా ఆదిలాబాద్ జిల్లాలో ఇద్దరు రియల్టర్లని పోలీసులు అరెస్ట్ చేశారు. రమేష్ శర్మతో పాటు మామడా సేట్ అనే ఇద్దరిని ప్రస్తుతం పోలీసుల అదుపులో తీసుకున్నారు. దాంతోపాటు అదే కేసులో మరో ఎనిమిది మంది ప్రస్తుతం పరారీలో ఉన్న నేపథ్యంలో ఈ వ్యవహారం అనేది ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో చాలా సంచలనంగా మారింది. సో ఈ ప్రస్తుతం కనిపిస్తున్న ఈ భూమిపై వివాదంలోనే రియల్టర్స్ అరెస్ట్ అయి ఉన్నారు. ఇది రెండు ఎకరాల తొమ్మిది గుంటల భూమిగా చెప్తున్నారు. జిఎస్ సంబంధించి ఫర్మ్ కింద రిజిస్టర్ అయిన భూమి ఇది. గౌరీ శంకర్ సంబంధించిన ఫర్ము, గతంలో చాలా పెద్ద వ్యాపారి ఆదిలాబాద్ జిల్లాలో. సో ఆయనకు సంబంధించిన వ్యాపారాల్లో కొంత ఆయన కుమారుడు మనోజ్ కావచ్చు, వీళ్ళంతా కూడా కొంత నష్టాల బారిన పడి ఆర్థిక నేరాలకు పాల్పడిన నేపథ్యంలో గతంలో ఈ ఆస్తులన్నింటినీ కూడా కొంత బ్యాంకులు సీజ్ చేసుకున్నాయి. సో ఆర్థిక నేరాల దృష్ట్యా ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయ్యి ఈ జిఎస్ ఎస్టేట్ సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా జప్తు చేసుకున్న పరిస్థితి ఉంది. సో ఈ రియల్టర్లు ఏదైతే ఉందో పెరుగుతున్న భూముల ధరలని అనుగుణంగా దాన్ని క్యాచ్ చేసుకునేందుకు ఈ జిఎస్ సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్ కావచ్చు, మిగతా ప్రాపర్టీస్లో వాళ్ళంతా కూడా కబ్జాకు వచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఈ జిఎస్ ఎస్టేట్కి సంబంధించిన ఈ భూమిని కొంత కబ్జా చేసిన పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు, చూ ఈ ప్రాంతంలో గతంలో పెద్ద ఆయిల్ మిల్ ఉండేది. జిఎస్ సంబంధించిన ఫర్ము సంబంధించి ఆ జిఎస్ ఎస్టేట్ సంబంధించి వీళ్ళంతా కూడా పూర్తిగా వెంచర్లు కానీ ఆయిల్ మిల్లు, జిన్నింగ్ మిల్లు అనేటివి గతంలో నడిపేవాళ్ళు. సో వేలాది రూపాయలు, వేలాది కోట్ల రూపాయల భూములు ప్రస్తుతం ఇవన్నీ కూడా బ్యాంకులకు సంబంధించిన ఆధీనంలో, ఈడీకి సంబంధించిన దాంట్లో జప్తులో ఉన్న నేపథ్యంలో కొంతమందిని ఇక్కడ కాపలాదారులుగా ఉన్న సెక్యూరిటీని కావచ్చు, మిగతా దీన్ని ఆధీనంలో ఉంచుకున్న కొంతమందిని బెదిరించి రియాల్టర్లంతా కూడా ఇవి స్వాధీనపరుచుకున్న పరిస్థితి ఉంది. సో ఈ వ్యవహారంలో పూర్తిగా రియాల్టర్లతో పాటు కొంతమంది పొలిటీషియన్స్ హస్తం ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు అధికారులు ఇటీవల చూసాం, సబ్ రిజిస్టార్ సంబంధించి కూడా ఒక కేసులో భూమికి సంబంధించి పత్రాలని మార్పిడి చేసిన నేపథ్యంలో ఏడు లక్షల రూపాయలు తీసుకొని తీసుకున్నారన్న ఆరోపణలు పోలీసులు ఆయనపై చేసే కేసు నమోదు చేశారు. సో దీంట్లో కూడా ల్యాండ్ అండ్ సర్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక సర్వేయర్ ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు ఆయన పైన కేసు నమోదు చేయడం అనేది జరిగింది. సో చాలామంది అధికారులు రెవెన్యూ సంబంధించి కావచ్చు, మిగతా ఈ చుట్టుపక్కల గ్రామ పంచాయతీలకు సంబంధించి కావచ్చు, భూములు ఒక్కసారిగా రేటు రావడంతో వీళ్ళంతా కలిసి కొంతమంది పొలిటీషియన్స్, అధికారులంతా కలిసి భూములన్నింటినీ కూడా కొంత డబల్ రిజిస్ట్రేషన్స్, ట్రిపుల్ రిజిస్ట్రేషన్ అంటే ఒకటే ల్యాండ్ని ఇద్దరిద్దరికి అమ్మడము, ముగ్గురికి అమ్మడం, ఇలాంటి కేసులు కూడా మనం రీసెంట్గా చూసిన పరిస్థితి ఉంది. సో చాలా వరకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం ఇలాగే జరుగుతుంది. కేవలం ఇలాంటి ఈడీ స్వాధీనంలో ఉన్న, బ్యాంకు స్వాధీనంలో లేదా లిటిగేషన్లో ఉన్న భూములే కాదు, రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి భూములు కూడా చాలా వరకు ఇప్పటికే రియల్టర్ల చేతుల్లోకి వెళ్ళిపోయాయని చెప్పి చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉన్న మావల ఫారెస్ట్కి సమీపంలో ఉన్న గుట్టలు కావచ్చు, అడవిని కూడా కొంత పూర్తిగా నాశనం చేసి వీళ్ళంతా కూడా కొంత రియల్టర్లంతా దాన్ని రియల్ ఎస్టేట్గా మార్చి అక్కడ పెద్ద పెద్ద విల్లాస్, బంగ్లాస్ కూడా కట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. సో దీనిపైన పూర్తిగా పోలీసులు కూపీ లాగుతున్నారు. ఎవరెవరు ఉన్నారు దీని వెనకాల, రాజకీయ నాయకుల హస్తం ఉందా, ప్రధానంగా అధికారులు ఎవరెవరు ఉన్నారు, ఈ రిజిస్ట్రేషన్ రెండు రెండు సార్లు రిజిస్ట్రేషన్ కావడానికి కానీ, దస్తావేజులు డూప్లికేట్ దస్తావేజులు తయారు చేయడంలో ఎవరెవరు హస్తం ఉందన్న దానిపైన పూర్తిగా ఆరాధిస్తున్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు ఈ కేసుతో కూపీ లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా ఆదిలాబాద్ భూముల్ని చాలా ఉన్నత హైదరాబాద్ రేటుకి భూమి లేపిన పరిస్థితి ఉంది ఇదంతా కూడా. సో ఈ వీటన్నిటి కూఫీలు అవుతున్నారు పోలీసులు. ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో ఇద్దరున్నారు. ఆ ఇద్దరితో పాటు ఇంకా ఎనిమిది మంది కోసం సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇంకా ఈ కేసు ఎలాంటివి ఉన్నాయి, ఏమన్నా దానిపైన పూర్తి స్థాయిలో ఆరా తీయాలని చెప్పేసి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ప్రస్తుతం కోరుతున్నారు. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాలి, బ్యాంకులకు సంబంధించిన తనఖా పెట్టి ఉన్న ఆస్తుల్ని కాపాడాలన్నది ఒక డిమాండ్ అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.